ఈ రోజు వరకు నా వీడియో చూస్తూ నన్ను సపోర్ట్ చేసుకుంటూ వచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh and welcome to STS Astrology. మనం ఇవాళ డిస్కస్ చేయబోయే వీడియో ఏంటంటే, లగ్నంలో కేతు ఉంటే ఎటువంటి ఫలితాలను ఇస్తాడు అనే విషయాన్ని అయితే మనం అయితే చూద్దాం. ముందుగా ఈ కేతు గ్రహం ఒక సహజంగా పాపత్వం పొందిన గ్రహం. ఈయన ఏం ఇండికేట్ చేస్తాడంటే మనలో ఉండే స్పిరిచువాలిటీని, ఒంటరితనాన్ని, గత జన్మకు సంబంధించిన విషయాల గురించి, వీటి గురించి ఇండికేట్ చేస్తాడు. ఇక లగ్నస్థానం అనేది ఏం చెప్తుందంటే మన శరీరాకృతి గురించి, క్యారెక్టర్ గురించి, ఆరోగ్యం గురించి, అండ్ అలాగే మనం ఏ విధంగా ఉంటాము, అలాగే బిహేవియర్ గురించి, వీటి గురించి లగ్నం ఇండికేట్ చేస్తుంది. ఇప్పుడు ఇటువంటి స్థానంలో ఇప్పుడు కేతుగ్రహం ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆ కేతుగ్రహానికి ఉన్న లక్షణాలన్నీ అక్కడ లగ్నం మీద ఇంప్లిమెంట్ చేయడం అనేది జరుగుతుంది. దీని కారణంగా మనకు వచ్చే జనరల్ ఫలితాలు చూసిన తర్వాత ఎప్పుడు శుభ ఫలితాలు వస్తాయి అండ్ అలాగే ఎప్పుడు పాప ఫలితాలు వస్తాయి అనే విషయాన్ని అయితే మనం చూద్దాము. ఎప్పుడైతే ఎవరికైతే ఈ విధంగా అక్కడ సంపూర్ణంగా కేతుగ్రహ ప్రభావం అనేది లగ్నం మీద ఉంటుందో ఆ పర్సన్స్ అనేవాళ్ళు డిఫాల్ట్గానే చాలా స్పిరిచువల్గా ఉండేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. వాళ్ళ మతానికి సంబంధించిన ధర్మాలకు వీళ్ళు చాలా వాల్యూ అనేది ఇస్తారు. ఎక్కువగా వీళ్ళు నలుగురితో కాకుండా ఒంటరిగా ఉండడాన్ని కొద్దిగా కంఫర్ట్గా ఫీల్ అయ్యేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఇంకా ఎటువంటి గ్రహాలకు ప్రభావం అనేది అక్కడ లగ్నం మీద కనుక లేకుండా కనుక ఉన్నట్లయితే వీళ్ళకి ఎటువంటి పెద్ద పెద్ద కోరికలు కానీ, అహంకారం కానీ, నేనే గొప్పవాడిని అని ఒక గర్వం కానీ ఇటువంటి లక్షణాలు అయితే వీళ్ళకు ఉండవు. అలాగే కేతు గ్రహం ఇచ్చే ఏ ఫలితం కూడా 100% అయితే ఉండదు కాబట్టి వీళ్ళ శరీర ఆరోగ్యం అనేది కూడా కొద్దిగా అంత స్ట్రాంగ్గా ఉండకపోవచ్చు. అలాగే వీళ్ళు సహజంగా బయట ప్రపంచంతో పోరాటం చేయకుండా లోపల లోపల వాళ్ళే పోరాటం చేసుకుంటూ ఉంటారు. అంటే నాకు దేవుడు ఇచ్చిన ఈ జీవితంలో నేనేం చేయాలి, ఏం సాధించాలి, నా ఇన్నర్ స్ట్రెంత్ అనేది ఏంటి అని ఈ రకంగా వీళ్ళు కొద్దిగా ఎర్లీ లైఫ్లో కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యేదానికి అవకాశాలు ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ ఎర్లీ స్టేజెస్ ఆఫ్ లైఫ్లో వీళ్ళు ఒక సరైన మార్గంలోకి వెళ్ళలేకపోతూ ఇబ్బంది పడేదానికి అవకాశాలు ఉంటాయి. లగ్నంలో కేతు కనుక ఉంటే ఇంకో ప్రత్యేకమైన లక్షణం ఏంటంటే ఎవరికి లేనంత మరియు ఊహించినంత సిక్స్త్ సెన్స్ అనేది ఈ పర్సన్స్ అనే వాళ్ళకి ఉంటుంది. అలాగే ఈ పర్సన్స్ అనేవాళ్ళు చూడడానికి కూడా నలుగురితో సమానం కాకుండా కొద్దిగా డిఫరెంట్గా కూడా కనిపించేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. అది వాళ్ళ ఫిజికల్ ఎపీరియన్స్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ క్యారెక్టర్ బిహేవియర్ కూడా అవ్వచ్చు అన్నమాట. ఇప్పటివరకు నేను డిస్కస్ చేసిన ఫలితాలన్నీ జనరల్ ఫలితాలు, అంటే ఇవి అన్ని లగ్నాలకి అప్లై అవుతాయి. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే ఎవరికైనా కేతు గ్రహం ఈ లగ్నంలో ఉండడం వల్ల కరెక్ట్గా పాజిటివ్గా ఎప్పుడు పనిచేస్తాడు అనే విషయాన్ని అయితే చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్గా మీ లగ్నానికి కేతు గ్రహం ఒక శుభగ్రహంగా లగ్నస్థానంలో బలంగా ఉంటూ ఎటువంటి ఎఫెక్షన్ లేకుండా, అంటే మీ లగ్నానికి పాపగ్రహాల ప్రభావంలో ఆయన లేకుండా కనుక ఉన్నట్లయితే అప్పుడు అక్కడ ఎక్కువ శాతం కేతు గ్రహం పాజిటివ్గా పనిచేసేదానికి అవకాశాలు ఉంటాయి.
దీనివల్ల ఈ పర్సన్స్ అనే వాళ్ళకి ఒక higher level of imagination and thinking capacity అవ్వచ్చు, లేకపోతే ఒక గొప్ప స్పిరిచువాలిటీ అవ్వచ్చు వాళ్ళలో ఉంటుంది. అలాగే వీరికి ఉన్న స్పిరిచువాలిటీ కానీ లేకపోతే దేవుని పూజించే విధానం కానీ గొప్ప గొప్ప కోరికలు కాకుండా చాలా సింపుల్గా జీవితం అనేది ఉండాలి. అండ్ అలాగే అందరూ బాగుండాలి అనే ఒక కోరుకునే స్వభావం కలవారని మనం చెప్పొచ్చు. వీరిలో ఎటువంటి అహంకారం, గర్వం అలాంటి లక్షణాలు అయితే ఎప్పుడూ ఉండవు. దీనివల్ల వీరికి ఎప్పుడు దేవుడి యొక్క గైడెన్స్ కానీ లేకపోతే ఆయన నుంచి ప్రొటెక్షన్ కానీ వీళ్ళకు ఉంటుంది. అది డైరెక్ట్గా అవ్వచ్చు, లేకపోతే ఇండైరెక్ట్గా ఫ్యామిలీ రిలేషన్స్లో ఎవరొకరు వీళ్ళని ఆ విధంగా గైడెన్స్ అనేది చేస్తూ ఉంటారు. అలాగే లగ్నంలో ఉన్న కేతు గ్రహం యొక్క పంచమ దృష్టి అనేది పంచమ స్థానం మీద, నవమ దృష్టి అనేది నవమ స్థానం మీద ఉంటుంది. కాబట్టి ఈ పర్సన్స్ అనే వాళ్ళకి ఒక నాలెడ్జ్ని గెయిన్ చేయడం అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. అంటే ఎక్కువగా ఏదైనా పుస్తకాలు చదవడం కానీ, తెలియని విషయాలు ఎక్కువగా తెలుసుకోవడం అవ్వచ్చు, అలాగే తెలిసిన విషయాలు వీళ్ళు 10 మందికి చెప్పడం అవ్వచ్చు. కొంతమందికి అయితే యంత్ర తంత్ర మంత్ర విద్యలు అవ్వచ్చు, లేకపోతే ఇలాగే ఒక ఆస్ట్రాలజీ కానీ సైకాలజీ కానీ, అలాగే మానసిక వికాసానికి సంబంధించిన ఒక యోగా కానీ మెడిటేషన్ కానీ, ఇటువంటి ఫీల్డ్స్లో కూడా ఈ పర్సన్స్ అనే వాళ్ళు బాగా రాణిస్తారు. అలాగే మంచి ఇంట్రెస్ట్ అనేది చూపించేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. వీరికి ఉన్న సింప్లిసిటీ కారణంగా అండ్ అలాగే మానసికంగా ఎప్పుడు ప్రశాంతంగా ఉండడం, సౌమ్యంగా ఉండడం అనేది ఎదుటివారిని బాగా ఆకర్షిస్తుంది. అలాగే లగ్నంలో ఇంకా పాజిటివ్ కాంబినేషన్స్ కనుక ఫామ్ అయితే వీళ్ళకి ఎటువంటి కోరికలు లేకపోయినప్పటికీ ఒక మంచి గొప్ప స్థానానికి ఎదిగేదానికి అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా కాకుండా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మీ లగ్నానికి కేతుగ్రహం ఒక పాపగ్రహం అయ్యి లగ్నస్థానంలో బాగా బలహీనంగా ఉన్నా, లేకపోతే లగ్నానికి చెడు గ్రహాల ప్రభావంలో ఆయన కనుక ఉన్నట్లయితే అప్పుడు కేతుగ్రహ లగ్నంలో పాజిటివ్ కన్నా నెగిటివ్ ఫలితాలను అయితే ఎక్కువ ఇస్తూ ఉంటాడు. దీని కారణంగా ప్రధానంగా ఈ పర్సన్స్ అనే వాళ్ళకి ప్రతి విషయంలో కానీ లేకపోతే వీళ్ళు చేసే ప్రతి పనిలో కానీ ఒక కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. అంటే చిన్న చిన్న విషయాలు కూడా తరచుగా పదే పదే ఆలోచించడం, సో దానివల్ల ఒక్కోసారి ఎక్కువగా డిప్రెషన్ కూడా గురవడం, ఈ విధంగా మానసిక అశాంతి మరియు శరీర ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే ఈ పర్సన్స్ అనేవాళ్ళు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతారు, భయాన్ని అండ్ అలాగే ఒక భ్రమను కూడా అక్కడ కేతు గ్రహం క్రియేట్ చేయడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఈ పర్సన్స్ అనే వాళ్ళకి మంచి ఆపర్చునిటీస్ అనేవి వచ్చినా కూడా వీళ్ళు దాన్ని ఉపయోగించుకోలేకపోతారు. ఎక్కువగా ఒంటరిగా ఉండడం, ఎవరితో మాట్లాడకపోవడం, ఒకవేళ ఎవరైనా వీరి దగ్గరకు వచ్చి మాట్లాడినప్పటికీ ఆ మాట అనేది కుదరకపోవడం కానీ లేకపోతే మిస్అండర్స్టాండింగ్స్ అనేవి రావడం కానీ ఈ విధంగా ఫలితాలు అయితే ఉంటాయి. ఒకవేళ ఇంకా ఎక్కువ నెగిటివ్ గ్రహాల యొక్క ప్రభావం అనేది అక్కడ లగ్నం మీద కానీ కేతు మీద కానీ కనుక ఉన్నట్లయితే ఒక్కోసారి పర్సన్స్ అనే వాళ్ళకి బంధాలన్నా బంధుత్వాలన్నా ఒక విరక్తి భావం అనేది కూడా కలిగేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి.
ఇక చివరిగా ఈ కాన్సెప్ట్ అనేది మీకు ఇంకా బాగా అర్థం అవడానికి ఒక ఎగ్జాంపుల్ తీసుకుని అయితే నేను డిస్కస్ చేస్తాను. నేనైతే ఇక్కడ మేష లగ్నాన్ని తీసుకుని లగ్నంలో కేతువుని తీసుకున్నాను. ఈ లగ్నం అనేది గురుపాలిత లగ్నం కాబట్టి, సో గురుపాలిత లగ్నాల వారికి కేతు గ్రహం శుభగ్రహం అవుతాడు కాబట్టి ఏ గురుపాలిత లగ్నం వారికైనా లగ్నంలో కేతు ఉండడం అనేది కొంతవరకు మంచి విషయమే. కానీ శనిపాలిత లగ్నాల వారికి మాత్రం లగ్నంలో కేతు గ్రహం ఉంటే చాలా ఎక్కువగా ఇబ్బంది పెట్టేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. అలాగే కేతు గ్రహం అనేది ఒక ఛాయాగ్రహం, వీళ్ళకి ఎటువంటి స్థానాలు అనేవి కేటాయించబడలేదు. ఈ విధంగా ఎప్పుడైతే ఛాయాగ్రహాలైన రాహుకేతు గ్రహాలు ఏదైనా రాశిలో కనుక ఉంటే ఏమవుతుందంటే, సో వాళ్ళు ఏం చేస్తారంటే ఆ రాశికి సంబంధించిన కంప్లీట్ ఫలితాన్ని వాళ్ళే డామినేట్ చేసి ఇవ్వడానికి ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. ఆ విధంగానే ఇప్పుడు కేతు ఈయనకున్న లక్షణాలన్నీ ఇక్కడ లగ్నం మీద బాగా బలంగా ప్రభావం చేసేదానికి అవకాశాలు ఉంటాయి. సో ఇది మేష లగ్నం అయింది. సో కేతుకి శుభలగ్నం. అలాగే ఇక స్థానబలం విషయానికి వచ్చినట్లయితే కేతుకి ఇది ఫేవరబుల్స్ అయినాయి, ఎందుకంటే దీనికి ఆధిపత్యం కుజుడు అవుతాడు కాబట్టి స్థానబలం విషయంలోనూ అక్కడ కేతు గ్రహం కంఫర్టబుల్గా పాజిటివ్గా ఉన్నాడు కాబట్టి ఎక్కువ శాతం వీళ్ళకి పాజిటివ్గానే ఫలితాలు అనేవి ఇస్తాడు. సో దీని కారణంగా నేను వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లే వీళ్ళకి ఒక higher level of imagination and spirituality అనేవి ఈ పర్సన్స్లో ఉంటాయి. ఈ మేషరాశి అనేది అగ్నితత్వానికి చెందిన రాశి కాబట్టి సహజంగా కేతు గ్రహం అయితే శాంతంగానే ఉంటాడు. ఎప్పుడైతే ఈ విధంగా ఒక అగ్నితత్వ రాశిలో కేతు గ్రహం ఉంటాడో కేతు గ్రహం కూడా బాగా యాక్టివ్గా పనిచేసేదానికి అవకాశాలు ఉంటాయి. సో దీనివల్ల ఈ పర్సన్స్ అనే వాళ్ళకి కేతు యొక్క మహర్దశలు కానీ అంతర్దశలు కానీ వచ్చినప్పుడు చాలా తొందరగా స్పీడ్గా పాజిటివ్ ఫలితాలను ఇస్తాడు. ఆ వచ్చే పాజిటివ్ ఫలితాల్లో ఈ పర్సన్స్ అనేవాళ్ళు దైవానికి బాగా దగ్గర అవుతారు, స్పిరిచువల్గా ఉంటారు. సో దీని కారణంగా వీళ్ళకున్న చెడు లక్షణాలన్నీ అక్కడ కేతు గ్రహం తొలగించే ప్రయత్నం అనేది చేస్తాడు. అలాగే పర్సనాలిటీ డెవలప్మెంట్ని కూడా అక్కడ కేతు గ్రహం ఇస్తాడు. అంటే నేనేంటి, నేనేం చేయాలి, నేను లైఫ్లో ఏం సాధించాలి, ఎటువైపు వెళ్తే నాకు మంచిది అనే వారిలో ఒక ఇన్నర్ స్ట్రెంగ్త్ని గుర్తించే విధంగా అక్కడ కేతు గ్రహం పనిచేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా సంపూర్ణంగా కేతు గ్రహం ఇక్కడ పాజిటివ్గా పనిచేయాలంటే ఈ లగ్నానికి పాపగ్రహాలైన శనిగ్రహ ప్రభావం అనేది కేతు గ్రహం మీద ఉండకూడదు. అదేవిధంగా ఈ లగ్నానికి శుభగ్రహాలైన గురువు కానీ కుజుడు కానీ వాళ్ళ యొక్క ప్రభావం అనేది కేతు గ్రహం మీద కనుక ఉన్నట్లయితే ఇంకా బాగా ఈ కాంబినేషన్ అనేది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దీని కారణంగా ఈ పర్సన్స్ అనే వాళ్ళకి గొప్పగా పేరు ప్రఖ్యాతులు అనేవి కూడా క్రియేట్ అయ్యి ఒక మంచి హైయర్ లెవెల్ పొజిషన్ కూడా వెళ్ళేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా ఎవరికైనా ఈ విధంగా లగ్నంలో అందులోనూ అగ్నితత్వ రాశిలో గ్రహం అనేది బలంగా ఉంటే ఏమవుతుందంటే ఆ పర్సన్స్ అనేవాళ్ళు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. వాళ్ళు అనుకున్న విషయాన్ని డైరెక్ట్గా ఎదుటివారు ఏమనుకుంటారో అనే సందేహం అనేది లేకుండా స్ట్రైట్ ఫార్వర్డ్గా చాలా డేరింగ్ అండ్ డాషింగ్గా చెప్పేదానికి అవకాశాలు అనేవి ఎక్కువ ఉంటాయి. వేరే వాళ్ళని చూసి భయపడడం లేకపోతే నాకేదైనా అవుతుందనే ఒక భయం అనేది వీళ్ళకి అసలు ఉండదు.
ఇంకా మన ఈ కాంబినేషన్ గురించి డెప్త్గా చెప్పాలంటే ఇక్కడ కేతు గ్రహం ఏ గ్రహాలతో కలిశాడు, అలాగే ఏ నక్షత్రంలో ప్లేస్ అయ్యాడు, నవాంశలో ఎలా ఉన్నాడు, ఇంకా చార్ట్లో రిమైనింగ్ ప్లానెట్స్ కాంబినేషన్స్ అనేవి ఏ విధంగా ఫామ్ అయినాయి అని ఇటువంటి విషయాలు కూడా మనం పరిశీలించిన తర్వాత మాత్రమే ఫైనల్గా మనం కేతు గ్రహం ఏ లగ్నం వరకైనా లగ్నంలో ఉండడం వల్ల ఎక్కువగా పాజిటివ్గా పనిచేస్తున్నాడా లేకపోతే నెగిటివ్ ఫలితాలను అయితే మనకి ఇస్తున్నాడా అనే విషయాన్ని అయితే మనం ఫైనలైజ్ చేయాలి. ఈ కాన్సెప్ట్కి సంబంధించిన అన్ని విషయాలు నేనైతే మీతో డిస్కస్ చేశానని భావిస్తాను. ఇక చివరగా ఈ బోర్డు మీద కేతు గ్రహానికి సంబంధించిన ఒక బీజ మంత్రం అనేది ఇవ్వడం జరిగింది. ఓం కెం కేతవే నమః. సో ఎవరికైనా కేతు గ్రహ దశల్లో వాళ్ళు ప్రాబ్లమ్స్ అండ్ ఇష్యూస్ కనుక ఫేస్ చేస్తున్నట్లయితే ఈ మంత్రాన్ని రోజు 108 సార్లు చేయడానికి ప్రయత్నం అనేది చేయండి. లేకపోతే ఏదైనా యోగా కానీ, మెడిటేషన్ కానీ, నవగ్రహ కేతు మంత్రాన్ని కానీ, గణపతి ఆరాధన వంటివి చేసినా కూడా ఈ కేతు గ్రహం యొక్క నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ అనేది కొంతవరకు తగ్గుతుంది. ఎక్కువగా కేతు గ్రహం అన్ని ఒంటరి వాడిని చేసి మానసికంగా బాగా డిప్రెషన్లో గురి చేస్తాడు కాబట్టి సో ఆ టైం అనేది మీకు వచ్చినప్పుడు నలుగురితో ఉండడానికి ప్రయత్నం అనేది చేయండి. ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ నా వీడియో అనేది లగ్నస్థానంలో కేతు ఉంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయం గురించి. ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళు మానసికంగా ఎటువంటి భయానికి గురవకండి. ఈ కాంబినేషన్ అనేది దేవుడికి దగ్గర చేసే వన్ ఆఫ్ the combination అని అయితే మనం చెప్పచ్చు. రెమెడీస్ పరంగా కానీ లేకపోతే కేతు గ్రహం వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళకి నేను చెప్పే విషయం ఏంటంటే, మీరు లేనిపోయిన భయాల్ని ఆలోచనని అసలు వదిలేయండి. మిమ్మల్ని మీరు డిస్కవర్ చేసుకోవడానికి ప్రయత్నం అనేది చేయండి. అంటే నేనేంటి, నా స్ట్రెంగ్త్ అనేది ఏంటి అనే విషయాన్ని కనుక మీరు తెలుసుకుని ఆ భ్రమ నుంచి ఆ భయాన్ని నుంచి బయటకు కనుక వచ్చినట్లయితే మీరు తప్పకుండా కేతు గ్రహం యొక్క నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడ్డట్టే. So thank you friends, thank you for watching my video and thank you so much for your time. నా సైడ్ నుంచి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియోలో నా కంటెంట్ అనేది మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చివరిగా ఎవరికైనా పర్సనల్గా కన్సల్టేషన్ తీసుకోవాలి అనే ఉద్దేశం కనుక ఉన్నట్లయితే వాట్సాప్ మెసేజ్ చేయండి, లేకపోతే డైరెక్ట్గా కాల్ అయితే చేయండి. ఇక వచ్చే అప్కమింగ్ వీడియోస్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో ఈ విధంగానే మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye friends, see you very soon and Jai Hind.